పునర్జన్మ ఉందంటే నమ్ముతారా?
నమస్తే, నా పేరు పద్మావతి. నాకు మూడో సంవత్సరం నుంచి గత జన్మ గుర్తులు తెలిసినవి. ఇంట్లో అమ్మ వాళ్ళకి నాన్నకి చెప్తూ ఉండేదాన్ని.
అది ఎలా అంటే, నాకు పెళ్ళయింది, పిల్లలున్నారు, నా భర్త పేరు పలానా.
ఇలా హస్బెండ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు అని చెప్పేసి. నాకు అంతకుముందు ఐదుగురు పిల్లలు.
అయితే మనం ఈ వీడియోలో నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. పునర్జన్మ ఉందంటే నమ్ముతారా? భగవద్గీత ప్రకారం చూసినట్టయితే పుట్టిన వారికి మరణం తప్పదు, మరల మరణించిన వారు జన్మించకయు తప్పదు. అయితే సనాతన ధర్మం ప్రకారం చూసినట్టయితే పునర్జన్మ ఉంటుంది. కొన్ని సమయాల్లో పెద్దవాళ్ళైతే కొన్ని పదాలు వాడుతుంటారు. అవి ఏంటంటే, ఏ జన్మలో ఏ పాపం చేశాడో ఈ జన్మలో ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారని తరచూ అయితే మన పెద్దవాళ్ళైతే అంటుంటారు. ఇవన్నీ మనం గమనించవచ్చు. అయితే మనం ఈ వీడియోలో నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంటే మిమ్మల్ని సుమారుగా ఒక నలభై ఏళ్ళు వెనక్కి అయితే తీసుకువెళ్ళబోతున్నా. అంతకంటే ముందు మన వీడియోని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను చెప్పబోయే సంఘటన సుమారుగా నలభై సంవత్సరాల కిందటైతే జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పద్మావతి అనే ఆమె అయితే జన్మించింది. ఆమె మూడు సంవత్సరాలకే పెద్దవాళ్ళ లెక్క ఎంతో ధారాళంగా మాట్లాడి ఇంటి పక్క వారిని, వాళ్ళ తండ్రి తల్లిదండ్రులను ఎంతో ఆశ్చర్యపరిచింది. ఎన్నో సంఘటనల గురించి చెప్పి వాళ్ళనైతే ఆశ్చర్యపరిచింది. అది ఎలా అంటే, నాకు పెళ్ళయింది, పిల్లలున్నారు, నా భర్త పేరు పలానా, నేను పలానా దగ్గర ఉండేదాన్ని అని చెప్పి అందరితో చెప్పేసరికి అందరైతే ఆశ్చర్యపోయారు. వాళ్ళ అమ్మ వాళ్ళు తరచూ విని వదిలేసేవారు. ఎందుకంటే చిన్నపిల్ల కదా, అన్నీ ఏం చెప్తుందని చెప్పేసి కొట్టివేసేవారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పద్మావతి వాళ్ళ అమ్మ వాళ్ళతో కలిసి నాగార్జున సాగర్కి పిక్నిక్ వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పద్మావతి వాళ్ళ అమ్మ వాళ్ళతో ఇలా చెప్తుంది, నేను ఇక్కడనే ఉండేదాన్ని, నా భర్త పేరు రామ్మూర్తి, నా పిల్లల పేర్లు పలానా అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళతో చెప్పగా వాళ్ళ అమ్మ వాళ్ళు తరచూ ఇదే సంఘటన చెప్తుందని చెప్పి ఈ అడ్రస్కి అయితే ఆ పద్మావతిని తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి చూడగా ఆ ఇల్లుకైతే తాళం వేసి ఉంటుంది. ఇంటి పక్క వాళ్లకు ఈ సంఘటన చెప్పగా, మీరు చెప్పింది నిజమే, ఈ ఇల్లు రామ్మూర్తిదే, ఇప్పుడు ఇక్కడ లేరు, వాళ్ళు శ్రీశైలంలో స్థిరపడ్డారని చెప్పి వాళ్ళతో చెప్తారు. అప్పుడు పద్మావతిని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తరచూ పద్మావతి వాళ్ళ పెద్దమ్మతో కొన్ని విషయాలైతే షేర్ చేసుకునేది, చెప్పుకునేది కొన్ని సంఘటనలు. అవేంటి అంటే, గత జన్మలో నా పేరు శేషమ్మ, నేను ఈ విధంగా చనిపోవడం జరిగింది, నా భర్త పేరు రామ్మూర్తి, నా పిల్లల పేరు పలానా అని చెప్పి చెప్పేది. అలా చెప్పేటప్పుడు ఆ పెద్దమ్మ యొక్క కూతురు అయితే ఇవన్నీ వినేది. విని వాళ్ళ ఇంటి ఓనర్తో ఈ సంఘటనలన్నీ షేర్ చేసుకుంది. ఆ ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇవన్నీ నిజమా కాదా, అసలు కట్టుకదలా అని చెప్పి తెలుసుకోవాలని అతడు శ్రీశైలంకి వెళ్ళి రామ్మూర్తి అనే వ్యక్తి ఉన్నాడా లేడా అని చెప్పి కనుక్కోవడం జరిగింది. అతనితో ఈ విషయాలన్నీ చెప్పగా రామ్మూర్తి ఇవన్నీ నిజమే అని చెప్పి, నా భార్య పేరు నిజంగానే శేషమ్మ అని చెప్పి ఇలా చనిపోయిందని చెప్పగా ఇంటి ఓనర్ ఆశ్చర్యపోతాడు. నిజంగా ఇవన్నీ కూడా మాకు ఒక పాప చెప్పింది, ఆ పాప అయితే పలానా ప్లేస్లో ఉంది, మిమ్మల్ని కూడా తీసుకెళ్తా అని చెప్పి ఆమె దగ్గరికి ఈ రామ్మూర్తిని అయితే తీసుకెళ్తాడు. రామ్మూర్తి ఆమె చెప్పిన మాటలు విని చాలా ఆశ్చర్యపోతాడు. వాళ్ళ పిల్లల్ని కూడా ఆ పద్మావతి అయితే గుర్తిస్తుంది, వాళ్ళ భర్తను కూడా గుర్తిస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే ఉంటుంది పునర్జన్మ ఉంటుందా లేదా. అదేవిధంగా ఇంకో ఎగ్జాంపుల్ కనుక చూసినట్టయితే కల్పనా చావ్లా. కల్పనా చావ్లా చనిపోయిన తర్వాత గత కొన్ని ఏళ్ల తర్వాత శ్రీలంకలో ఒక బాయ్ అయితే పుట్టడం జరిగింది. ఒక అబ్బాయి. ఆయన ఏంటంటే కల్పనా చావ్లా గురించి ఎన్నో సంఘటనలు చెప్పాడు. నా గత జన్మ కల్పనా చావ్లా, నేను గత జన్మలో ఈ విధంగా ఉన్నానని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇలాంటి సంఘటనలు చాలా అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పునర్జన్మ ఉందా లేదా అనేది. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేసేయండి.